కన్యా, ఆయుధ ఆక్రమణ వన్యతరి సూత్రం చేసేటప్పుడు సూత్రం చెప్తూ చెయ్యి, అయ్యగారు వింటారు.
ఇరుకరములు జోడించి నిగ్రహముతో ముందడుగు వేసి
ఆ
అదిరా బావ, అంతే అంతే.
శారీరక సమతుల్యతను నిర్వహించి కుడికరముతో కత్తిని రువ్వి శిరస్సు వంచి వైరి వెన్నుపై దాడి యొనర్చి వృత్త భంగిమతో ఎదురు నిలిచి కుత్తికను లక్ష్యముగా భావించి పులివోల పంజా విసిరి పదునైన ఆయుధముతో వైరిని మట్టు పెట్టవలే.
చూసావా నీ స్నేహితుడిని?
ఆడు కావాలని ఓడిపోయాడు, చూస్తుంటే అర్థం కావట్లా.
పరా,
ఏ పదరా, అయ్యగారు చెప్తుంటే వినపట్లేదేంటి?
నీ తర్వాత వచ్చి చేరింది. ఆ పిల్ల దగ్గర ఓడిపోయావే. విజయేంద్రం చూసి బుద్ధి తెచ్చుకో.
వదిలేరా, రెండో ఘట్టంలో కుడికరం ఎత్తాల్సిన చోట ఎడంకరం ఎత్తావు, లేదంటే నీదే పై చేయి ఉండేది. నువ్వింకా నేర్చుకోవాలనే కదా అయ్యగారు కోప్పడుతున్నారు.
నేర్చుకో నేర్చుకో అంటే ఎలా నేర్చుకోమంటావురా? అబ్బితే కదా నేర్చుకోవడానికి.
వద్దులేరా, మీ నాన్నే కదా.
పదో తరగతి ఫెయిల్ అయ్యానని అందరి ముందు తిట్టినప్పుడే తీసిన కత్తిని ఆయన గుండెల్లో దిగ్గొట్టుండాలి.
రే, ఏం మాట్లాడుతున్నారా?
వదిలి తప్పు చేశాను. అవును, దిగ్గొట్టావా? ఏదో కోపంలో అన్నాను.
కోపంలో నోటికి ఎంత వస్తాను తనేయడమేనా నువ్వు నీ పిచ్చి మాటలు?
అవునరా, నేను పిచ్చోడ్నే. ఈ పిచ్చోడు పడుతున్న అవమానం బాధ నీకు అర్థం కాదు.
రేయ్, అర్థం కాకుండా నేను నీతో మాట్లాడుతున్నానా? అలా వెళ్ళిపోతావేట్రా?
ఏం చిన్నయ్య గారు ఒంటరిగా నుంచున్నారు? జోడి దొరకలేదా?
కావాలంటే మా కన్యతో జత కడతారా?
ఏటే,
ఆ కత్తి సావుకి జత కడతారా అన్నాను.
ఉదయం మీ ఫ్రెండ్ని గెలిచాను, తర్వాత మీరే కదా.
నేనే నీతో మాట్లాడదాం అనుకున్నాను. బుద్ధుందా నీకు? నువ్వైనా నీలకంఠ కోసం వదిలేసి ఉండొచ్చుగా.
చిన్న గురువుగారు గురువుగారు అబ్బాయి కదా అని ఓడిపోమంటారా? అంతకంటే గురువుగారికి నా మీదున్న నమ్మకమే నాకు ముఖ్యం. I'm sorry, దారుదరండి.
పాన్స్ డబ్బా నూనె డబ్బా ఎక్కడికి బయలుదేరారు?
ఆ దీనికి ఏఎన్ఆర్ రేంజ్ లో పెళ్లి కొడుకుని చూడటానికి వెళ్తున్నాం.
అబ్బో, ఈవిడ గారు పెద్ద సావిత్రి.
మీరన్నా అనకపోయినా నేను సావిత్రినే.
అయ్యో,
వచ్చి చూడండి ఎంతమంది వరుస కట్టారో.
ఎక్కడా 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 ఎక్కడేటి ఎక్కడా?
చూసావే?
మాతో వచ్చి కళ్ళారా చూడండి.
రేపే వచ్చేస్తే పోయే. వా బాగున్నావేటి?
ఉన్నానయ్యా.
నాగులు వస్తే ఈ సర్వంగదారునిచ్చే. షర్బత్ అనుకో నువ్వు తాగేకు, గాయాలు లేనోళ్ళు తాగితే చేతులు కాళ్ళు పడిపోతాయి.
అలాగేనయ్యా.
వస్తావా?
సరే.
ఏంటమ్మా సావిత్రి, మొహానికి పౌడర్ తక్కువ వేసుకున్నావు, పౌడర్ కంపెనీని మూసేశారేటి?
ఈ ఎటకారానికి ఏం తక్కువ లేదు, ఇచ్చిన మాట గుర్తులేదుగా.
అయ్యా నమస్కారం అయ్యా.
నమస్కారం.
చదువుకున్న పిల్లలన్నా మాట్లాడుతున్నావు, కట్టపెట్టేస్తే బాధ్యత తీరిపోతుంది అనుకుంటున్నా. ఎంతమంది అబ్బాయిలు చూపించినా నచ్చలేదు నచ్చలేదు అంటుంది. వద్దన్నా మగాళ్ళకి దీటుగా యుద్ధకళ నేర్చుకుంటుంది.
ఏ యుద్ధకళ మగవాళ్ళకు మాత్రమే సొంతమా? ఇప్పుడు చెప్తున్నా విను. అడిముర్రెలో ఆరుతేరిన ఒకరిని పెళ్లి చేసుకుని గర్భంలోనే నా బిడ్డకు ఆ విద్యను నేర్పి వాణ్ణి గురువుకి గురువు చేస్తాను చూస్తూ ఉండు.
ఓలమ్మో, రైట్. నీకేం చెప్పాను, ఏం మర్చిపోయాను?
నాకు పెళ్లి కొడుకుని చూసి పెడతానన్నారు.
ఆ కన్యకి నచ్చినోడితోనే పెళ్లి జరిపిద్దాం. ఈ జిల్లాలో ఎక్కడున్నా సరే బండి కడుతున్నాం, పెళ్లి కొడుకుని పట్టుకొస్తున్నాం.
ఆ ఉడుం పట్టు బట్టి మెడ నుంచాడు చూడు. కన్యా, పెళ్లి కొడుకు ఓకేనా?
రిజెక్టెడ్. మగాడికి అందం మీసం, అదే లేదు వాడికి.
అలా అంటావా? మీసాలుండాలన్నావుగా, ఎలా ఉన్నాడు పెళ్లి కొడుకు? నరసింహం.
వీణ్ణి పెళ్లి చేసుకుంటే నాకంటే ముందు వీడే బిడ్డను కనేలా ఉన్నాడే. సీమంతానికి వెళ్ళిన వాడిని కత్తిసాముకు తీసుకొచ్చారా? రిజెక్టెడ్.
పేరు కొండయ్య, మీసాలున్నాయి, పొట్ట లేదు.
పేరు మాకు నచ్చల.
పేరు నచ్చలేదా? మరి నీకు నచ్చిన పేరేంటో?
ఏంటి చిన్న గురువు గారు, కత్తిసాము చేద్దామా?
ఓలయ్యో, నీతోనా? నువ్వు మెడ మీద కత్తెట్టేస్తావు, పరువు పోద్ది.
కొంగడు ఉడకండి.
కాకరకాయ ఏటనో కత్తి తీసి చెప్పు.
ఒంటి కత్తి హరివిల సూత్రం. నాకు నచ్చిన పేరు అడిగారు కదా, విజయేంద్ర. చిన్నప్పటి నుంచి మీరంటే నాకిష్టం, అందుకే అడిముర నేర్చుకున్నాను. అంతస్తును చూసి ఆశపడ్డానంటారనుకుని చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాను, నాకు మీరంటే ఇష్టం.
నాకు మీ అమ్మాయి అంటే ఇష్టం అండి, మీకు చెప్పడమే కదా పద్ధతి.
గురువుగారికి నీలకంఠానికి మధ్యనున్న గొడవలు నా సీమంతంలో పెద్దవయ్యాయి.
చేస్తే మీ సొమ్మేం పోతుంది.
ఊరోళ్ల ముందే ఎదురు తిరుగుతావా? పెళ్ళాం పిల్లలు కండానికే కాదు, దీనికి కావాలా దీనికి కావాలా? ఉందా నీ దగ్గర? సిగ్గులేని జన్మ.
ఏయ్, ఎక్కడికి వెళ్తున్నారా? ఏంటిది? ఏంటి పని?
నాకంటూ ఈ ఊళ్ళో ఎవరు లేర్రా.
నేను చూసుకుంటా, రారా.
అన్నిటికీ నువ్వే కారణంరా. ప్రతి దానికి నీతో పోల్చి నన్ను అవమానిస్తూనే ఉన్నారు. ఆ అవమానాలు తట్టుకోలేకే నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాను. కనీసం అది కూడా చేయనివ్వా?
ముద్ర, ఎడమ ముష్టి, కుడి ముష్టి, ఎడమ కాలు ముందు, కుడి కాలు వెనక, కుడి చేయి హతి.
గారి రోలింగ్ ట్రోఫీ, శ్రీకాకుళం కుస్తీ పోటీ, మార్తాండం మల్ల యుద్ధ పోటీ. ఏంట్రా ఇవన్నీ? వదిలితే వీధుల్లో గూటి బిళ్ళ ఆడింది, జాతరలో పులివేషాలు వేసినని చెప్పేలా ఉన్నావే. స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఎక్కడా?
సార్, ఇది మన అడిమురే సార్. సార్, మన మార్షల్ ఆర్ట్స్ సార్, వెయ్యేళ్లగా ఉంది సార్. నేను పన్నెండేళ్లుగా నేర్చుకుంటున్నాను. మా నాన్నగారు గురువుగా ఉండేవారు సార్. సార్, దీని నుంచి వచ్చినవే కరాటే, మోయితాయ్ సార్.
ఏయ్, నేను నిన్ను చరిత్ర అడిగానా? కమలాకర్ కరాటే ఎన్ని సంవత్సరాలు నేర్చుకున్నావు?
సార్, మూడేళ్ళు సార్.
విన్నావా? మూడు సంవత్సరాల కరాటే నేర్చుకుని పోలీస్ కూడా అయ్యాడు. వెళ్ళి వాడిని పట్టుకుని తాగు. పిచ్చోడిలా పన్నెండు సంవత్సరాలు నేర్చుకున్నాడట. నీకు నీ బాబుకి బుద్ధి లేదు, పిచ్చ నా కొడుకల్లారా. ఏయ్, ఎవరు చేయొత్తున్నావు? తీసుకుపోయేవన్నీ చెత్తలో పడాల్సినవన్నీ ఇక్కడికి తీసుకొచ్చాడు.
ఇలాంటి వాళ్ళు ఎందుకు వస్తారు పోలీస్ సెలక్షన్కి?
గవర్నమెంట్ అప్రూవల్ ఉందో చెప్పిన దానికి.
సార్, మీకు తెలియదనే చెప్పాను సార్. ప్లీజ్ సార్, కావాలంటే ఆ శైలి చేసి చూపిస్తాను సార్. మా అమ్మ నేను పోలీస్ అవుతానని నమ్మకంతో ఉంది సార్. సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను sir.
రేయ్ పోరా.
Please sir, sir please sir.
మీ నాన్న దగ్గర అడిమురి విద్య నేర్చుకున్న ఏడుకొండలో తన పోలీస్ కల నెరవేరలేదని ఆత్మహత్య చేసుకున్నాడు. అది మా అడిమురి అభ్యసించే వారందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది.
అల్లుడు అల్లుడు అని నోరారా పిలుస్తావు కదయ్యా.
పోలీస్ బట్టలు కొనిస్తానన్నానుగా, ఇందా పట్టుకో. ఈసారి నేను చూసినప్పుడు ఈ బట్టలోనే చూడాలి.
నీ అల్లుడు మెళ్ళో దండేసుకుని ఎలా పడుకున్నాడు అసలు? ఇలా పడుకోవడానికి వీడికి పోలీసు బట్టలు కొనిచ్చావు. అయ్యో.
గురువుగారు, నేను ఆశపడ్డ ఉద్యోగం నాకు దొరుకుతుందని నమ్మకంతో పంపారు. కానీ నాకు అవమానమే దొరికింది. విదేశాల నుంచి వచ్చే ఎన్నో క్రీడలకి దక్కే గౌరవం మన దక్షిణ భారతదేశ కళైన అడిమురికి దక్కలేదు. ఇకనైనా దక్కాలి. అడిమురినే నమ్ముకున్న వారిని మీరే ఆదుకోవాలి గురుగారు.
Good మార్నింగ్.
నమస్కారం అమ్మా. ఆ పిటిషన్కి సంబంధించి మిమ్మల్ని కలిసి.
మీ పిటిషన్ చదివాను విజేంద్ర భూపతి.
అదేనమ్మా, ప్రభుత్వం మనసు పెడితే అడిమురే నేర్చుకునే వాళ్ళకి స్కూళ్ళలో ఉద్యోగాలు వస్తాయి, కొన్ని కుటుంబాలు చల్లగా ఉంటాయి. ఆ పుణ్యం మీకే.
అది మినిస్టర్ లెవెల్లో మాట్లాడాల్సిన విషయం.
అయ్యగారు అడిమురే గురించి అసెంబ్లీలో మాట్లాడతానన్నారు.
మీరు అడిగారని అసెంబ్లీలో మాట్లాడాను అనుకోండి, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏమని అడుగుతారు? అడిమురే అడిమురే అంటే ఏంటి అని. అంతెందుకు బాబు, అదంటే ఏంటో నాకే తెలీదు. మీరు ఓ పని చేయండి, దానికి సంబంధించి ఎంతమంది ఉన్నారు, ఏమన్నా వీడియోస్ పేపర్స్ ఉంటే రెడీ చేసి తీసుకురండి. ఆ తర్వాత గవర్నమెంట్తో మాట్లాడతాను.
ప్రభుత్వ అంగీకారం కోసం వాళ్ళు అడిగినవన్నీ చేయాలనుకున్నాం. అడిమురేకంటూ ఓ ఆటశాలని నిర్మించాం.
ఈ ఆటశాల నా కల మాత్రమే కాదండి, అడిమురై అనే కళను నేర్చుకుని దానికి ప్రభుత్వం అంగీకారం దొరకలేదని బాధపడే ప్రతి ఒక్కరి కళ. ఆస్తిని అంతస్తుని కోల్పోవచ్చు, కానీ ఉనికిని కోల్పోకూడదు. తెల్లోళ్ళని చూసి ప్యాంటు చొక్కా వేసుకున్నాం, అది తప్పు కాదండి. కానీ పంచె కట్టడం మన సంస్కృతిని మర్చిపోతే ఎలా చెప్పండి? నాగరికత అనే పేరుతో మన అలవాట్లని పద్ధతుల్ని మర్చిపోతున్నాం. ఇలాగే కొనసాగితే వరి, జొన్న, రాగి వీటన్నింటి సంగ్రహాలయాల్లో చూసే పరిస్థితి వస్తుంది. మనకేది మంచిది అనేది మన మట్టికే తెలుస్తుంది. మన మట్టిలో ఉండే సారాన్ని ఎండిపోకుండా కాపాడి తరువాత తరానికి అందించడం మన బాధ్యత కదా. యుద్ధ కళని లోకానికి పరిచయం చేయడానికి మన పూర్వీకులు కట్టింది కాందలూర్శాల. అడిమురే కళ గొప్పతనాన్ని లోకానికి చాటడానికి ఈ ఆటశాల.
మల్లు ఎదురుదాడి, పైదాడి.
అడిమురే కోసం మేమందరం సిద్ధమవుతుండగా నీలకంఠం మా ఊరుకొచ్చాడు ఐదేళ్ల తర్వాత విదేశీయులతో.
ఓ లమ్మో, ఏట్రా అచ్చం తెల్లోళ్ళ మారిపోయావు? వీళ్ళంతా నీతో వచ్చినోళ్ళా?
అవునరా, ఓ సాయం కోరి మన దగ్గరకు వచ్చారు, అందుకే తీసుకొచ్చాను.
ఆ సరే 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 సరే.
తను క్యాథరిన్, నా వైఫ్.
నమస్కారం చెల్లమ్మా. అదే ఫోన్లో చెప్పావుగా.
వీడు నా కొడుకు రిచర్డ్.
ఆ రిచర్డా? ఎరా మంచి తెలుగు పేరు పెట్టొచ్చుగా. సర్లే ఇది బానే ఉంది. రా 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 రా.
విజేంద్ర, వీడు ఎడ్వర్డ్. హాయ్.
ఏడువాడు ఏడువాడు, మంచిది మంచిది, రండి రండి.
క్యాథరిన్ వాళ్ళ బ్రదర్. కొన్నాళ్ళు హైదరాబాద్లో ఉన్నాను. శామ్యుల్ ఫాదర్ వాళ్ళ అబ్బాయి పాస్టర్ చదువుకి ఇటలీ వెళ్ళాడు. నేను వాడితో వెళ్ళాను, అక్కడే నేర్చుకున్నాను.
ఐదేళ్లో నేర్చుకున్నావుంట్రా.
అవునరా, దీన్నే కిక్ బాక్సింగ్ అంటారు. నీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే మీ కుస్తీ లాంటిది. వరల్డ్లోనే ఫేమస్ ఫైట్. ఇందులో నేను ఛాంపియన్ రా.
సంతోషంగా ఉందిరా, నీలో ఏదో ఒకటి ఉంది. అది వదిలేసి ఊరికే అయ్యగారు ఇది చేయి అది చేయి అని చెప్తే ఎలా వస్తుంది చెప్పు? నీతో వచ్చిన వాళ్ళంతా ఈ కళ తెలిసిన వాళ్ళేనా?
అవునరా, ఇండియా ఫుల్గా కిక్ బాక్సింగ్ స్కూల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
మంచిది మంచిది,
గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ కూడా తీసుకున్నాను. అప్పుడే నువ్వు గుర్తొచ్చావు. అడిమురై తెలిసిన నీలాంటి వాళ్ళకి కిక్ బాక్సింగ్ నేర్పిస్తే త్వరగా నేర్చుకుంటారనిపించింది. మీలాంటి మాస్టర్స్తో అకాడమీ ప్రారంభిస్తే కనక వర్షమే. ఏమంటావు? ఏం ఆలోచిస్తున్నావురా?
చెప్తా. ఏంట్రా అలా చూస్తున్నావు? లోపలికి రా. మెలికే ముద్ర గుర్తుందా? మనకిదే ఫేవరెట్. ఏట్రా ఇదే?
నేను చేసిన బొమ్మ.
పులి బిడ్డవిరా.
ఇదిగోరా
నాకుద్రా.
coconut water, very hot, body cool. మన దగ్గర దాదాపు పన్నెండు వందల మంది.